ఎన్నో వివాదాలకు మరెన్నో సంచలన వ్యాఖ్యలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు ఎమ్మెల్యే రాజాసింగ్. భారతీయ జనతా పార్టీకి ఎవరూ ఊహించని విధంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడంతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. భారతీయ జనతా పార్టీలో వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రాజాసింగ్ ఎన్నో పరిణామాలు, మరెన్నో ఇష్యూస్ తర్వాత పార్టీకి రిజైన్ చేశాను అని చెప్పుకొచ్చారు. ఆయన రాజీనామాపై భారతీయ జనతా పార్టీ అధిష్టానం ప్రస్తుతానికి ఎటువంటి నిర్ణయమూ తీసుకోకుండా హోల్డ్లో పెట్టింది. అయితే రాజాసింగ్ రాజీనామా వ్యూహాత్మక ఎత్తుగడే అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. ఆయన ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీలోని పలువురు స్టేట్ లీడర్లతో పొసగక ఇబ్బంది పడుతున్నట్టుగా గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే పార్టీ అధ్యక్ష నామినేషన్ ప్రక్రియ వేళ తన రాజీనామా చేయడం హాట్ టాపిక్ అయ్యేలా ప్లాన్ చేశారు అంటున్నారు ఎనలిస్టులు. అయితే రాజాసింగ్ స్టేట్ బీజేపీ నుంచి కాదు, తెలంగాణ రాజకీయాల నుంచే తప్పుకుంటున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా హిందుత్వ సర్కిల్లో రాజాసింగ్కు మాస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువనే చెప్పాలి. అందులో ప్రధానంగా మహారాష్ట్రలో రాజాసింగ్ క్రేజే వేరు. తెలంగాణ రాజకీయాల నుంచి తప్పుకొని రాజాసింగ్ మహారాష్ట్రలో క్రియాశీలకంగా మారబోతున్నారంటున్నారు ఆయన సన్నిహితులు. భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన రాజాసింగ్ మూడు ఆప్షన్స్ పరిశీలిస్తున్నారట. రాజాసింగ్కు భారతీయ జనతా పార్టీ అంటే కోపం లేదు. కేవలం తెలంగాణ భారతీయ జనతా పార్టీలోని కొందరు నేతలపైనే ఆయన గుర్రుగా ఉన్నారు. ఆ క్రమంలోనే స్టేట్ బీజేపీకి రాజీనామా చేశారు రాజాసింగ్. జాతీయ పెద్దలు టచ్లోకి వచ్చి మాట్లాడితే తన మనసులో మాటగా మహారాష్ట్ర బీజేపీలో క్రియాశీలకంగా పనిచేయాలనేది ఆయన ఆలోచనగా చెబుతారు అనే టాక్ కూడా నడుస్తోంది. భారతీయ జనతా పార్టీ పెద్దలు తనతో మాట్లాడకపోతే హిందుత్వానికి మారుపేరుగా ఉన్న మరో పార్టీ అయిన శివసేన పార్టీలోకి వెళ్లి మహారాష్ట్ర వేదికగా రాజకీయాలు నెరపాలనేది రాజాసింగ్ మరో ప్లాన్. అక్కడ హిందూ ధర్మం కోసం శివాజీ ఆశయాలంటూ రాజాసింగ్ పనిచేయనున్నారు. ఇక మరో ప్రత్యామ్నాయం భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్లో చేరి మహారాష్ట్ర బాధ్యతలు స్వీకరించి అక్కడ బీఆర్ఎస్ బలోపేతానికి కృషి చేసే అవకాశాలున్నాయన్న టాక్ కూడా గులాబీ వర్గాల్లో జోరందుకుంది. గత ఎన్నికలకు ముందు మహారాష్ట్రలో మాజీ సీఎం సహా పలువురు ఇతర పార్టీల కీలక నేతలు బీఆర్ఎస్లో చేరారు. అదే సమయంలో రాజాసింగ్కు బీఆర్ఎస్ మహారాష్ట్ర బాధ్యతలు అప్పగించే దిశగాను చర్చలు జరిగినట్లు అప్పట్లో ప్రచారం జోరందుకుంది. కానీ అది ఎందుకో ముందడుగు పడలేదు. ఇప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీకి రిజైన్ చేయడంతో మహారాష్ట్ర బీఆర్ఎస్ బాధ్యతలు ఆయనకు అప్పగించే అవకాశాలున్నాయనే టాక్ గులాబీ వర్గాల నుంచి వినిపిస్తోంది. పార్టీ యాక్టివిటీలో బిజీ అయ్యే స్కెచ్ ఉందంటున్నారు. ఈ మూడు ఆప్షన్లలో ఏది ఎంపిక చేసుకుంటారో తెలియకపోయినా ఆ మూడింట్లో ఏ ఆప్షన్ ఎంచుకున్నా తెలంగాణ రాజకీయాల నుంచి రాజాసింగ్ కనుమరుగు కావడం పక్కా. రాజాసింగ్ అడుగులు ఎటువైపు పడతాయో చూడాలి మరి.